హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఒక విషయం చెప్పాలండోయ్, మర్చిపోయాను. ఏంటంటే అది good morning, very very good morning అండి అందరికీ. ఉదయానైతే ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకొని తులసమ్మ కాడ కూడా బాగా ముగ్గులు పెట్టేసానండి. ముగ్గు పెట్టేస్తే చూడండి, పైనుంచి అయితే బట్టలు గుంజి గోడ మీద పెడుతుందండి. వాటర్ అంతా కారీలాగా తులసమ్మ కాడికి వస్తాయి. రోజు అలాగే జరుగుతుంది, రెండు రోజులకు ఒకసారి. ఇలాగ వచ్చినప్పుడు ఇంకా నేను వేసుకున్న ముగ్గు అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి, బట్టల నీళ్ళు కదా అని చెప్పి అంతా మళ్ళీ క్లీన్ చేసి ముగ్గు వేసేసుకొని ఇలాగ తులసమ్మకి పూలు పెట్టేసుకొని దీపం అయితే పెట్టేశానండి. ఉదయాన్నే మామూలు టయానికే లేచానండి ఈరోజు, ముందుగా అయితే ఏం లేలేదు. కానీ నాకైతే బయట పంపు దగ్గర కొంచెం చిన్నది తులసమ్మ ఉందండి. చిన్నది కాదండి, కొంచెం పెద్దదే తులసమ్మ మొక్క ఉందండి. మొక్క మలిచింది. పంపు రిపేర్ వచ్చిందండి మాకు. రిపేర్ వస్తే అక్కడంతా ప గచ్చు పగలగొట్టేసి బాగా లోడి కింద దాకా పైపు వేశారండి. అప్పుడు కొంచెం ప్లేసు మట్టిలాగా గచ్చు పగలగొట్టారు కదా, అక్కడ మట్టి ఉండిందండి. ఆ మట్టిలో ఏదో తులసి విత్తనాలు ఏదో మలిచి పడినట్టున్నాయండి. మొక్కలు వచ్చినాయి, రెండు మొక్కలు పెద్దవిగా వచ్చాయి బాగా. ఆ మొక్కల్ని చూసి బాగా ఎగురు పెట్టుండిందండి తులసి. అందుకని అవి చూసి నాకు ఎలాగైనా ఈరోజు నేను శనివారం కదా తులసి కోసి స్వామివారికి ఎలాగైనా పూజ చేయాలి అని అనే అనుకున్నానండి. టైం అయితే కరెక్ట్గానే ఉంది, సరిపోయింది నాకు వంట చేయటానికి. కానీ చెయ్యాలి అనుకున్నప్పుడు నేనైతే ఇంకా టైం అయిపోయినా ఎలాగైనా ముందైతే చెయ్యాలనేసుకున్నాను. అందుకని గబగబా తొందరగా ఇదిగోండి ఈ చెట్టేనండి ఇది. ఇక్కడ తులసి అంతా అలాగ కోసుకున్నాను. తులసి కోసేటప్పుడు ఎవరైనా ఓం తులసి దేవ్యే నమః అనుకుంటూ తులసి కొయ్యాలంటండి. నాకు గుడి దగ్గర ఒక పూజారి గారు చెప్పారు. అప్పటి నుంచి నేను తులసి కోసేటప్పుడల్లా ఆ మంత్రాన్ని అయితే జపిస్తూ కోసుకుంటానండి. రాత్రి అయితే గుగ్గుళ్ళు నానేసానండి. అలసందులు తెచ్చాడు, ఒక రెండు గ్లాసులు నానేసాను. అవి కూడా నైవేద్యంగా పెడదాము స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అని చెప్పేసి అయితే అన్నీ రెడీ చేసుకొని ఇలాగా పూలు పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకొని స్వామివారికి అన్నీ రెడీగా అయితే అలాగా చేసేసుకున్నాను. ఒక పక్క టైం ఏమో అవుతుంది స్కూల్కి, అయినా పూజ చేయాలి కదా అనుకున్నా. గుగ్గిళ్ళు కూడా ఉడికిపోయాయండి. కుక్కర్లో పెట్టాను కదా, ఒక విజిల్కే ఉడికిపోతాయి. చూడండి నా పూజ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసాను, గుగ్గిళ్ళు ప్రసాదంగా పెట్టేశాను. నాకైతే ఇలాగా పూజ చేసుకొని ఈ మన వంట దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా ఉంటుందండి. అసలు నాకైతే ఏదో ఒక తెలియని ఆనందం అండి అలా ఉంటే నాకు ఇంట్లో. మామయ్య పూజ చేస్తాడు కానీ రోజు ఏంటంటే పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తారు. ఒక్కోసారి వెళ్ళక ముందే స్టార్ట్ చేస్తారు. కానీ నాకైతే ముందే అలా వంట చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు పూజ దగ్గర పూజ స్వామి దగ్గర పూజ అయిపోయి దీపం పెట్టుంటే అటు ఇటు చూస్తూ ఉంటే అదొక ఫీలింగ్గా ఉంటుందండి, ఆనందంగా అలాగుంటుంది నాకు. అందుకని ఈరోజు చేశాను కదా, బాగా ప్రశాంతంగా ఏదో మనసుకి హాయిగా అన్నట్టు అలాగ అనిపించిందండి. మీలో ఎవరికైనా అలాగ అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పరిగించాలి కదండి, ఇంకా గబగబా అంటూ పరిగిస్తూ ఉన్నాము. తర్వాత ఒక పక్క ఏమంటే రైస్ పెట్టేశానండి. తర్వాత ఇంకో పక్క ఏమంటే ఈరోజు శనివారం కదండి, అందుకని పప్పు చేద్దామని పప్పు చేసేసాను. కొంచెం కంది పులుసు అంటామండి మేము. కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, టమోటాలు అన్నీ ఆనియన్స్ అవి వేసేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఈ లోపల సిరిగి జడేద్దామని వచ్చేసరికి ఎదురింటి ఆంటీ అండి ఊరెళ్తూ బస్సు ఎక్కడానికి వచ్చింది. మా రోడ్లోనే కదండి మా షాపు, ఇల్లు ఒకే దగ్గరే కదా. ఇంకా ఎక్కదామని వచ్చేసరికి జడేసుకోలేదే, ఇంకా టైం అయిపోతుంది, ఇంకెప్పుడు వేసుకుంటావు రా, నేను వేస్తాను రా అంటూ వచ్చి వేస్తూ ఉందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. మన వాళ్ళంటూ ఉంటారు కానీ అందరూ మన దగ్గర ఉన్నా లేకపోయినా ఇలాంటి సమయాల్లో మనకి ఎవ్వరూ సహాయం చేయరండి. కొంతమంది అయితే ఏమన్నా చెప్తారేమో, మనకు పని చెప్తారేమోనని కొంతమంది చాలామంది ఎడంగా ఉండటము, వెళ్ళిపోవటం, మనల్ని చూసి అలాగ చేస్తూ ఉంటారు. ఈమైతే ఆంటీ అయితే మాకు చాలా హెల్పింగ్ అండి, బాగా అడగలేదు. మా ఇంటి పక్కన మొన్న ఆకుకూరలు తీసుకునేటప్పుడు మా పెద్ద పాప, అదే మా పెద్ద పాప కాలేజీకి వెళ్ళేటప్పుడు అరుగు మీద కూర్చొని పాప అవ్వ మాట్లాడుతుంది కదండి, వాళ్ళు కూడా బాగా జడేస్తారు. చాలాసార్లు వేస్తున్నారు. టైం అయిపోయిందంటే పాపకి సిరి కూడా వెళ్ళి వేయించుకొచ్చుకుంటుంది. సరే వేసేసారు కదా, నేను పప్పు రెడీ చేసుకున్నామని వచ్చానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని కొంచెం విజిల్ తీసేసి తర్వాత ఎనిపేస్తూ ఉన్నాను. ఒక్క చేత ఎనిపితే అస్సలు ఎనగదండి, అందుకని రెండు చేతులతో బాగా ఎనిపేసి కలిపి పెట్టేశానండి. ఇంగవండి అస్సలు స్మెల్లే లేదండి, స్మెల్ అంతా పోయింది. ఎంత ఇంగ వేసినా కానీ కొంచెం కూడా స్మెల్ రావట్లేదు, ఎందుకనో ఏమో ఈసారి. మామూలుగా అయితే ఎప్పుడు ప్యాకెట్లో గడ్డగా ఉంటుంది కదండి ఇంగువ, అది తీసుకొని నేను పప్పులో వేసేస్తాను, ఊరికే ఉడికిపోతుంది. ఈసారి మటుకు పొడి తెచ్చారు, అస్సలు వాసనే రాలేదండి, ఎందుకో ఏమోనో నాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకెందుకులే అని ఆ పొడే కాస్త ఎక్కువ వేసేసాను. ఇంకా తిరగమాత పెట్టేశానండి. కొంచెం చూశాను, ఎండుమిరపకాయలు కూడా వేసాను కదండి, కానీ కారం అయితే చాలలేదు. అందుకే తిరగమాతలో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు బాగా అలాగా కట్ చేసి వేసేసాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం ఇవి ఆనియన్స్, మళ్ళా తెల్లగడ్డలు కూడా వేస్తామండి మేము. బాగా కచ్చపచ్చగా నల్లగొట్టేసి తెల్లగడ్డలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుంటామండి. కానీ సాటర్డే కదండి, సాటర్డే అయితే ఆకుకూర అస్సలు వాడనండి నేను. ఎందుకో ఎందో ఎవరో చెప్పారండి తినకూడదు సాటర్డే రోజు ఆకుకూర అని, అప్పటి నుంచి వాడకూడదండి. నేనైతే ఫ్రిడ్జ్లో కొత్తిమీర ఉండింది తెచ్చిపెట్టేశాను, కానీ ఎందుకులే అని చెప్పి అయితే పెద్దగా వేయలేదు. మా పాప అయితే క్యారేజీ పెట్టుకుంటూ ఉందండి, ఊరగాయ కావాలంట. మొన్న మా పాప వెళ్తుందని ఊరగాయ పెట్టాం కదా, ఈ మామూలుగా కొంచెం చిన్న డబ్బాలో తీసి పెడతాను, ఆ డబ్బాలో అయిపోయిందని చెప్పి మళ్ళీ ఇంకొంచెం తీసి ఆ డబ్బాలో వేసి పెట్టుకుంటుందండి. ఊరగాయ ఉంటే చాలండి మాకు. అసలు మా మామయ్య అయితే కూర కూడా ఏం పనిలేదు, అసలు ఉట్టి ఊరగాయ వేసుకొని తినేస్తాడు బాగా. ఈ సిరి కూడా ఒక టూ డేస్ నుంచి ఊరగాయ ఎక్కువ తింటుందండి బాగా. ఏమన్నా కడుపులో మంటగా అలా ఉంటుందేమో తినొద్దే అంటున్నాను, అయినా తినేస్తూ ఉంటుంది. బాగుంటే చాలండి తినేస్తారు. కరివేపాకు పొడి చేయి మమ్మీ, మొన్న చేసింది బాగుంది కదా అని అంటూ ఉంది మా సిరి అయితే. ఇంకా క్యారేజీ పెట్టుకుంది. కంది పులుసు కూడా కొంచెం అన్నీ తిరగపోసేసానండి, తిరగమాత పెట్టి పోపేసేసాను, అయిపోయింది. ఇంకా పాపకి క్యారేజీ అయితే పెట్టించేసాను, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉప్మా చేస్తున్నానండి. ఉప్మాకి ఏమంటే ఈరోజు పల్లీలు కూడా వేసానండి, వేరుశనగపప్పు వేసానండి, కొంచెం బాగుంటుందండి. ఉప్మా అంటే నాకు అస్సలు చిరాకండి, అస్సలు తినాలనిపించదు. మా సిరి కూడా అస్సలు తిందో ఉప్మా. మా మామయ్య అయితే చాలా ఇష్టంగా తింటాడు ఉప్మాగా ఉప్మా. మా అమ్మమ్మ వాళ్ళు కూడా తింటారు. ఇంకా సరేలే అని చెప్పి ఒక క్యారెట్ ఉండిందండి. రేపు మళ్ళీ సండే గజ నాన్ వెజ్ తిన్న వండుతాం కదా, ఎందుకులే క్యారెట్ పాడైపోతుందని ఆ క్యారెట్ కొంచెం చిన్నగా చిన్న ముక్క అల్లం ముక్క అన్నీ తురిమేసేసి అలాగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అవన్నీ పల్లీలు, వేరుశనగపప్పు, పచ్చ మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ వేసి వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అవునా ఈ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు అన్నీ వేసి బాగా అలాగ వాడి చేసిన తర్వాత మళ్ళీ ఈ క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్నాం కదండి, క్యారెట్ కూడా వేసేసాను అందులోనే. ఏమన్నా వాటర్ పోసేసాను. వాటర్ అయిపో కొంచెం తెల్లిన తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను, తగినంత సాల్ట్ వేసాను. సుచి రవ్వ అంట రవ్వ అండి ఇది. ఇంతకుముందు మాకు విడిగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడంటే ప్యాకెట్స్ ఇస్తున్నారు. Half K G, K G, two K Gs అలాగా ప్యాకెట్స్ వస్తున్నాయండి. నేనైతే ఈరోజు అర కేజీ దాకా వేసానండి. మావయ్య కొంచెం తిన్నాడు. ఇంకా అమ్మమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళాలి కదా అని చెప్పి చేశాను. ఎక్కువే అయిందండి, బాగా బాండట్ల నిండా వచ్చింది, ఎక్కువగానే ఉండింది. కాస్త ఎక్కువగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. ఇంకా ఇక్కడ సిరి తింటాం, నేను తిన్నాను కదా, మామయ్య ఒక్కడే కదా అని చెప్పి ఎక్కువగానే తీసుకెళ్ళాను. హాట్ బాక్స్ నిండా పెట్ట పెట్టుకోలేను. ఇంకైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా మావయ్య స్నానానికి వెళ్ళాడు. ఇంకా షాప్లో కూర్చొని ఈ కాకరకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. కాకరకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కాకరకాయలు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఉడుకుతూ ఉన్నప్పుడే తినేస్తూ ఉంటాను. మా పిల్లల డెలివరీ అయిన తర్వాత అప్పుడు అంటే బాలింతప్పుడు అంటారు కదండి, అట్లాంటప్పుడైతే మా అమ్మ ఎక్కువగా కాకరకాయ పెట్టేది మాకు. కాకరకాయ తింటే పాలు పడతాయి, చాలా మంచిది అని చెప్పి కాకరకాయ పెట్టేది. అలాగా కాకరకాయ అంటే నాకు అయితే చాలా ఇష్టం అండి. అసలు పైన తొక్కు ఉంటుంది కదండి, చాలామంది ఆ పొట్టునంతా తీసేస్తూ ఉంటారు. అది తింటే కూడా చాలా మంచిదంట. అందుకని నేను ఎప్పుడు కాకరకాయ తాలింపు ఫ్రై చేసినా కానీ అస్సలు ఆ పొట్టు తీనండి, అలాగే వేసేస్తూ ఉంటాను. దాన్ని తిరమాత పెట్టి కొంచెం ఆవాలు, జీలకర్ర, తెల్లబాయలు, పచ్చెనపప్పు, మినపప్పు వేసేసి బాగా వేగిన తర్వాత ఈ కాకరకాయలన్నీ వేసేసానండి. వేసిన తర్వాత కొంచెం లైట్గా ఉప్పు, పసుపు వేసేసాను. వేసిన తర్వాత బాగా కలబెట్టి కాసేపు బాగా వాడనిచ్చానండి. వాడినిచ్చిన తర్వాత మూత పెట్టేసి తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అండి. కాకరకాయ తాలింపులో ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఎక్కువగానే కావాల్సి వస్తుంది. వేసేసి తర్వాత శనగల పొడి ఉంది కదండి, అదే కొబ్బరి, శనగపప్పు, సాల్ట్, కారం వేసుకుంటాం కదా, అదేనండి, ఆ పొడి వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా బాగా ఉడికిపోయిందండి, అయిపోయింది. ఇంకా తీసుకోవటం అంటే ఈ బాండట్లో తీసుకునే తర్వాత కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ బాండట్లోనే అన్నం కూడా వేసుకొని తింటామండి మేము. మీరు ఎవరైనా అలా తింటారా అండి? కాకరకాయ తాలింపు అయితేనే తింటానండి నేనైతేను. కొంచెం ఉదయాన్నే రైస్ వండేసాను కదండి, తాలింపు అమ్మమ్మ వాళ్ళకి ఒక బాక్స్లో, మాకు ఒక బాక్స్లో తీసి పెట్టేసి కొంచెం రైస్ వేసుకొని లాస్ట్లో కొంచెం తాలింపు వండించుకొని కొంచెం రైస్ వేసుకొని తినేస్తానండి వేడిగా. నాకైతే చాలా ఇష్టం అలా తినాలంటే. ఇంతకుముందు రోల్లో కూడా పచ్చడి దంచినప్పుడు కొంచెం అన్నం వేసి కలిపి ముద్దలుగా తినేవాళ్ళమండి అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు. ఇప్పుడైతే అవన్నీ జరగట్లేదు. దాన్ని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. తాతయ్య వచ్చాడు, తీసుకెళ్తాడేమో, తాతయ్య తీసుకెళ్ళని చెప్పి అక్కడ పెట్టాను. ఇంకా నాకు ఇంకా అమ్మయ్య పని అయిపోయింది అనుకుంటే అయిపోయిందా అండి? ఏమైపోదండి, ఇంక మళ్ళా అంట్లుంటాయండి ఇక్కడ, అంట్లు తోమాలి, ఇంకా మళ్ళీ బట్టలు ఉన్నాయి, పని అంతా ఉంది కదండి. నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ పూజ గదిలాగా దీపం వెలుగుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా తాతయ్య ఏమంటే మళ్ళీ వచ్చి నేను వెళ్ళిపోతున్నానమ్మా, నేను ఎత్తుకోరాలేనులే, నా చేతులు వణుకుతూ ఉంటాయి, నువ్వు తే అని చెప్పి వెళ్ళాడు. ఇంకేం చేస్తావు, తప్పదు కదా అని చెప్పి మళ్ళీ నేనే తీసుకెళ్ళానండి. Thank you for.